ఏదో పెద్దలు చెప్తూ ఉంటారు, మనకు పోయే టైం వచ్చిందంటే మనం నాలుగు గోడల మధ్యలో కూర్చున్నా సరే ఆ గోడలే కూలిపోయి మనం చచ్చిపోతామంట. అంతే తప్ప రోడ్డు మీదకి వెళ్ళక్కర్లేదు, వెళ్ళి వచ్చే వాహనాల కింద పడాల్సిన అవసరం లేదు. ఎలాగైనా అంటే మనకు పోయే టైం వచ్చిందంటే ఆటోమేటిక్గా ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు అదే ఒక ఇంట్లో పడుకున్న వ్యక్తి మీదకి ఒక కారు దూసుకెళ్ళిపోయింది, ఆయన చనిపోయాడు. అయితే అలాగే కారులో ఉన్న వాళ్ళు కూడా ఐదుగురు చనిపోయారు. వీళ్ళందరూ medical students, MBBS second year చదువుతున్న వాళ్ళు. వీళ్ళందరూ ఒక నిశ్చితార్థానికి వెళ్ళొస్తున్నారు. పాపం తమ కొలీగ్ సోదరిది ఏదో నిశ్చితార్థం జరుగుతూ ఉంటే ఆ వేడికి వెళ్ళి వస్తూ ఉండగా ఈ దుర్ఘటన జరిగింది. ఇది నెల్లూరులో జరిగింది. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. రోడ్డు ప్రమాదంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పోతిరెడ్డిపాలెం సమీపంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఇందులో ఇంట్లో నిద్రిస్తున్న వ్యక్తి ఒకరు మృతి చెందారు. అలాగే కారులో ప్రయాణిస్తున్న MBBS second year చదువుతున్న నలుగురు, మొత్తం ఐదుగురు మృతి చెందడం అనేది ఇప్పుడు కలకలం రేపింది. ప్రధానంగా ఈ సుమారు ఈ నిశ్చితార్థ వేడికి 25 మంది వైద్య విద్యార్థులు హాజరయ్యారట. వీరిలో కొందరు 3 కార్లు వెళ్ళిపోయారు, మిగిలిన వారు బస్సుల్లో, ఆటోల్లో చేరుకున్నారు. తిరుగు ప్రయాణంలో ఒకరు కారు ముందు వెళ్ళగా రెండో కారు పోతిరెడ్డిపాలెం వద్ద పెట్రోల్ బంక్ సమీపంలో అదుపు తప్పి రోడ్డుపై పల్టీలు కొడుతూ పక్కనే ఉన్న ఇంట్లోకి దూసుకెళ్ళిపోయింది. ఆ ఇల్లు పూర్తిగా ధ్వంసమైంది. అందులో నివసిస్తున్న ఎన్ వెంకటరమణి అనే వ్యక్తి మృతి చెందారు. అతనికి 56 సంవత్సరాలట. కారులో 6 వైద్య విద్యార్థులు ఉండగా ఇద్దరు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. మరో నలుగురు నెల్లూరులోని ఆసుపత్రిలో చికిత్సకు తరలిస్తుండగా ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో అనంతపురానికి సంబంధించి కె అభిషేక్ రాజు, నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురానికి చెందిన గుండ్ల జీవన్ చంద్రారెడ్డి, ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన గుర్రం యజ్ఞేషు, అనంతపురం జిల్లా ధర్మవరానికి చెందిన ఎల్ నరేష్ నాయక్, తిరుపతి ప్రశాంతి నగర్కు చెందిన గోను అవిసాయి పురుషోత్తం ఉన్నారట. నవనీత్ శంకర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అందరూ కూడా పాపం 21, 22 వయసు గల వాళ్ళే, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా ఏమీ కాదు. ఏదో అంటారు కదా, ఇక టైం బాగాలేనప్పుడు ఏదైనా జరగచ్చని. అలాగే పాపం ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి చనిపోయాడు, ఈ కారులో వెళ్తున్న వాళ్ళు కూడా చనిపోవడం నిజంగా చాలా బాధాకరం, చాలా విషాదకరం.